Guppedantha Manasu serial fame Raksha alias Vasudhara నిన్న తన సోషల్ మీడియాలో ఒక వీడియో పోస్ట్ చేయడం జరిగింది. ఒక ఓల్డ్ కపుల్ సరదాగా ఏ ఏజ్ ఏదైతే ఏంటి మనసు ఉండాలి, ఎంజాయ్ చేయాలంటే సరదాగా ఉండాలనే ఆలోచన ఉండాలి, కానీ ఏ ఏజ్ అయినా ఒకటే అంటూ వాళ్ళు సరదాగా చేసినటువంటి మంచి వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. ఎప్పుడైనా సరే ఇలా హ్యాపీగానే ఉండాలంటూ వాళ్ళిద్దరూ చేసిన డ్యాన్సులు, సరదాగా వాళ్ళు చేసుకున్న కాస్ట్యూమ్స్ ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. వైఫ్ అండ్ హస్బెండ్ అంటే ఎప్పటికీ వైఫ్ అండ్ హస్బెండే, ఓల్డ్ ఏజ్లో అయినా యంగ్ ఏజ్లో అయినా. అదే వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్లో రక్షా మేడం నేను పోస్ట్ చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. అయితే త్వరలోనే రిషి సార్ లవ్ you అమ్మ అనే షోలో మా టీవీలో కనబడబోతున్నారు. అదే షోకి తన మదర్తో రక్షా మేడం కూడా వచ్చి ఉంటే ఫ్యాన్స్కి మరింత చాలా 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 హ్యాపీ న్యూస్ అయ్యేది ఈ విషయం అయితే. ఎందుకంటే మదర్స్ డే సందర్భంగానే వస్తున్నారు కాబట్టి తన మదర్తో కూడా తను వచ్చి ఉంటే ఇంకా గుప్పెడంత మనసు సీరియల్ ఫ్యాన్స్కి అయితే ఫుల్ఫిల్ అయ్యేది. ఓకే, రిషి సార్ కూడా చాలా రోజుల తర్వాత కనిపిస్తున్నారు కాబట్టి ఓకే, కానీ ఇద్దరు కూడా వచ్చి ఉంటే ఇంకా బాగుండేది అనేది ఫ్యాన్స్ అభిప్రాయం. సో మేడం పెట్టిన వీడియోకి సంబంధించిన పిక్స్ నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.